ఆయన వచ్చేది దేనికోసం కాదు, డెవలప్మెంట్ కార్యక్రమాలకి కదా వచ్చేది. బిల్డింగ్ ప్రారంభించడాలు, హాస్టల్ ప్రారంభించడానికి కదా. అడ్డుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అది డెవలప్మెంట్ కార్యక్రమం అయింది. ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిండు, వాళ్ళు శంకుస్థాపన వచ్చి ఈయన చేస్తుండు. కనీసం ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో హాస్టల్లో వసతులు లేవు, బాత్రూమ్ సరిపోవట్లేదు, నీళ్ళు సమస్య ఉన్నది. ఇలా హాస్టల్లో ఉన్నటువంటి 25 హాస్టళ్ళు ఉన్నాయి సుమారుగా. ఒక్క హాస్టల్లో కూడా బాత్రూమ్లు సరిగా క్లీనింగ్ లేదు, పద్ధతి లేదు. బడ్జెట్ సపరేట్ బడ్జెట్ కేటాయించాలి. ఇలా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కొక్కడు ఇయర్కి 50,000 కడుతురు. ఓయూలో సీట్ వచ్చి కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు వాళ్ళు కూడా 50,000 కడుతురు. సిగ్గు అనిపిస్తుందా నీకు? ఏమాత్రం ఈ రాష్ట్రం సుభిక్ష మంచిగా ఉండాలంటే విద్యార్థులకి న్యాయం జరగాలి. మీరు గవర్నమెంట్ అని చెప్పుకున్న యూనివర్సిటీలో కూడా ఒక్కొక్క విద్యార్థికి 2 సంవత్సరాల పేరు మీద 1,00,000 రూపాయలు వసూలు చేస్తారు. ఈ పీకడానికా? మీకు విద్యా వ్యవస్థ మీద అవగాహన లేకపోతే చెప్పండి, మేము ఇస్తాం. మీకు ఏమేమి అవగాహన ఉందో లేదో.
అంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈయన విధంగా నేను సంవత్సరంలో 60,000 ఉద్యోగాలు ఇస్తున్నానని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు కదా, మరి ఏం చెప్తుంటాను?
ఆయనకి సిగ్గుండాలి. 60,000 వాళ్ళు వేసింది కేవలం 5089 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిర్రు. అన్నీ యాడ్ చేసిర్రు. మెగా డిఎస్ అన్న అది లేదు, ఎస్ఐ కానిస్టేబుల్ అని అది లేదు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అని అది లేదు, ఏది లేదు. జీపో అనంత దరిద్రం. ఇంత ఈ అసలు ఇదంతా ఇంత అవమానకరంగా గవర్నమెంట్ ఎగ్జామ్ వాడు సిగ్గు లేకుండా 2 సార్లు ఫెయిల్ అయినానికి నువ్వు ఎట్లా ఎగ్జామ్ పెడతావు? అట్లయితే నువ్వు గ్రూప్ 2 పెట్టు, గ్రూప్ 3 పెట్టు బిడ్డ. ఎస్ఐ కానిస్టేబుల్ కూడా మళ్ళీ ఫెయిల్ అయిన మళ్ళీ తీసుకోవాలి. అంటే పనికి రాని వాళ్ళని తీసుకొని వచ్చి మేము సబ్జెక్ట్ చదువుకొని ప్రిపరేషన్ అయ్యి సిద్ధంగా ఉండి ఈ రాజ్యాంగం ప్రతి ఒక్క సబ్జెక్ట్ మేము అవగాహన పెంచుకుంటే మాకు అవకాశాలు కల్పించకుండా ఎవరికో దిక్కుమాలినోనికి ఇస్తారా? ఇవన్నీ మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు ఏకం చేసినాం, అన్ని ఉమ్మడి జిల్లాలో వ్యాప్తం చేసినాం, విధ్వంసం సృష్టిస్తాం. ఒక్కొక్కరిని చీరి చింతగట్టి పాతాలకు తొక్కి డొక్క చీరి పేగులు మీరు మీ సీఎం గారు మీరు లాగుల తొండలేస్తే మేము బల్లులేస్తాం. బల్లులేసి మేము ఉగ్రవాదులమా? సోయలేదా? ఇవన్నీ మార్పులు చేసుకుంటే బాగుంటుంది. లేని ఎడల మేము పెద్ద ఎత్తున కూడా విధ్వంసం సృష్టిస్తున్నాం.
ఇప్పుడు 2 లక్షల.